నమస్కారం. ఈరోజు శుక్లపక్ష త్రయోదశి తిథి ఉంది. శుక్లపక్షంలో అయినా బహుళపక్షంలోనైనా ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉన్న రోజు ప్రదోష వ్రతం అనే పేరుతో శివార్చన చేయటం ద్వారా, శివాభిషేకం చేయటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మరి శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ త్రయోదశి తిథికి అంత ప్రాధాన్యత ఎందుకుంది? త్రయోదశి రోజు శివాభిషేకం చేస్తే శివుడు ఎందుకు తొందరగా అనుగ్రహిస్తాడు? త్రయోదశి నాడు చేసే శివార్చన విశేషమైన శుభ ఫలితాలను ఎందుకు కలిగిస్తుందంటే దీనికి సంబంధించిన పురాణ కథను మనకు చెప్పడం జరిగింది. ఒకానొక సమయంలో దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ముందుగా హాలాహలం ఆవిర్భవించింది. పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేస్తూ ఉంటే ద్వాదశి తిథి రోజు అమృతం ఆవిర్భవించింది. అప్పుడు దేవతలు దానవులు ఆనందంతో నాట్యం చేస్తారు. అయితే అమృతం ఆవిర్భవించటానికి ముందు వచ్చినటువంటి హాలాహలాన్ని స్వీకరించి సృష్టిని కాపాడినటువంటి పరమశివుడికి కృతజ్ఞతలు చెప్పటం తాము మరిచిపోయామని గుర్తించిన దేవతలు దానవులు అమృతం ద్వాదశి రోజు ఆవిర్భవిస్తే ఆ మర్నాడు త్రయోదశి రోజు పరమశివుడి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు చెప్పుకొని హాలాహలాన్ని స్వీకరించినందుకు కృతజ్ఞతలు చెప్తారు. అలా దేవదానవులు పరమశివుడు హాలాహలాన్ని స్వీకరించినందుకు కృతజ్ఞతలు చెప్పిన రోజు త్రయోదశి తిథి, వాళ్ళు కృతజ్ఞతలు చెప్పిన సమయం ప్రదోషకాలం అని పురాణ గ్రంథాలలో చెప్పడం జరిగింది. అందుకే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ త్రయోదశి తిథి ఉన్నప్పుడు ప్రదోషకాలంలో శివార్చన చేసిన, శివాభిషేకం చేసిన పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 4:30 నుంచి సాయంకాలం 6 గంటల మధ్య ప్రాంతంలో ఎవరైతే శివపూజ చేస్తారో, శివాభిషేకం చేస్తారో, శివస్తోత్రాలు పఠిస్తారో వాళ్ళు పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే పంచాక్షరి మంత్రజపం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. పంచాక్షరి మంత్రాలలో 3 రకాలైనటువంటి పంచాక్షరి మంత్రాలు ఉన్నాయి. స్థూల పంచాక్షరి మంత్రం, సూక్ష్మ పంచాక్షరి మంత్రం, కారణ పంచాక్షరి మంత్రం అని 3 రకాలైన పంచాక్షరి మంత్రాలు ఉన్నాయి. ఈ స్థూల సూక్ష్మ కారణ శరీర పంచాక్షరి మంత్రాలను ఎవరైతే త్రయోదశి తిథి రోజు ప్రదోషకాలంలో పఠిస్తారో వాళ్ళు పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి స్థూల సూక్ష్మ కారణ పంచాక్షరి మంత్రాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటిది స్థూల పంచాక్షరి మంత్రం నమఃశివాయ. ఆ తర్వాత సూక్ష్మ పంచాక్షరి మంత్రం శివాయ నమః. ఆ తర్వాత కారణ పంచాక్షరి మంత్రం శివాయ శివ. ఈ మూడింటిని ఒక్కొక్క మంత్రం 21 సార్లు చప్పున ప్రదోషకాలంలో పఠించడం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివలింగానికి ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి శివమహాపురాణంలో చెప్పారు. శివలింగం ప్రారంభంలో అంటే కింది భాగాన్ని బ్రహ్మస్థానము అంటారు. ఆ క్రింది భాగం మొత్తం కూడా చతురస్రాకారంలో ఉంటుంది. అది సాక్షాత్తు బ్రహ్మదేవుడి స్వరూపానికి సంకేతం. ఆ తర్వాత శివలింగం మధ్య భాగం 8 కోణాలతో ఉంటుంది. దాన్ని విష్ణు భాగం అనే పేరుతో పిలుస్తారు. అక్కడ విష్ణు శక్తి మొత్తం కూడా ఉంటుంది. శివలింగం అగ్రభాగం అంటే పైభాగం స్తూపంలాగా పొడుచుకు వచ్చినట్లుగా ఉంటుంది. అది సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. అంటే ఒక శివలింగంలో త్రిమూర్తుల శక్తి మొత్తం కూడా ఉందని శివమహాపురాణం మనకు తెలియజేస్తుంది. అందుకే శివలింగానికి అభిషేకం చేసిన, అర్చన చేసిన కేవలం పరమశివుడి అనుగ్రహం మాత్రమే కాకుండా త్రిమూర్తుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎక్కడైనా సరే శివలింగాలను రెండు రకాలుగా చెప్పడం జరిగింది. చలలింగాలు, అచలలింగాలు. చలలింగాలు అంటే ఏంటంటే మనం గృహంలో అభిషేకానికి, అర్చనలకు వినియోగించుకునే శివలింగాలను చలలింగాలు అంటారు. అంటే పార్థివలింగాలు కానీ, స్ఫటికలింగాలు కానీ, పాదరస శివలింగాలు కానీ మనం గృహంలో అభిషేకానికి ఉపయోగించుకునే శివలింగాలను చలలింగాలు అంటారు. అచలలింగాలు అంటే ఏంటంటే దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి శివలింగాలు, వీటిని అచలలింగాలు అంటారు. ఇలా దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి శివలింగాలకి మధ్య భాగంలో అడ్డంగా గీతలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. వీటిని బ్రహ్మసూత్రాలు అనే పేరుతో పిలుస్తారు. మీరు ఏ శివాలయంలోనైనా సరే, అంతర్లీనంగా అయినా సరే అక్కడ శివలింగంలో అడ్డంగా గీతలు గీయబడి ఉంటాయి. ఆ బ్రహ్మసూత్రాలు ఉన్నటువంటి శివలింగానికి మనం దేవాలయంలో దర్శనం చేసుకున్న, అభిషేకం చేయించుకున్న పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పరమశివుడికి దేవతలు దానవులు హాలాహలం స్వీకరించినందుకు, లోకాలను రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్పినటువంటి త్రయోదశి తిథి ప్రదోషకాలంలో స్థూల సూక్ష్మ కారణ పంచాక్షరి మంత్రాలను జపించుకుందాం. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరము సులభంగా పాత్రులమవుదాం. అంతటి శక్తివంతమైనటువంటి స్థూల సూక్ష్మ కారణ పంచాక్షరి మంత్రాలేంటో ఇంకొకసారి చూద్దామా మరి. నమశివాయ, శివాయ నమః, శివాయ శివ. మంత్రజపం చేయండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.